శనివారం రాఖీ పండుగను పురస్కరించుకొని హన్మకొండ భవానీనగర్ యందు మల్లికాంబ మనోవికాస కేంద్రానికి చెందిన చిన్నారులు మరియు కాంగ్రెస్ పార్టీ మహిళా ప్రతినిధులు ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డికి రాఖీ కట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పరకాల నియోజకవర్గ ప్రజలందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలిపారు. సోదరుడు సోదరి అనుబంధానికి ప్రతీకగా జరుపుకునే పండగగా అన్నారు. రాఖీ పండుగ సోదర అభిమానులకు, సాంస్కృతిక విలువలకు ప్రతీక. ఇలాంటి పండుగలు మన మధ్య ప్రేమ, ఐక్యతను పెంచుతాయని అన్నారు. సోదరులు తమ సోదరీమణులను రక్షించుకోవడం, సమాజంలో మహిళలకు గౌరవం ఇవ్వడం ప్రతి ఒక్కరి బాధ్యత అని తెలిపారు.